దయచేసి మా ఛానల్ తెలుగు మాస్టర్ మైండ్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోస్ కోసం బెల్ గుర్తు వత్తండి.
అందరికీ నమస్కారం. ఈ మధ్య ఖతార్లో ఇజ్రాయెల్ ఒక దాడి చేసింది. అంతే, మొత్తం మిడిల్ ఈస్ట్లో టెన్షన్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అసలు ఈ ఒక్క సంఘటన మనం చూడని ఒక కొత్త యుద్ధానికి దారితీస్తుందా ఏంటి? సరిగ్గా ఇదే ప్రశ్న ఇప్పుడు అందర్నీ తొలిచేస్తోంది. ఈ విశ్లేషణలో మనం దీని గురించే లోతుగా చూడబోతున్నాం. అసలు ఒక చిన్న దాడి ఒక మొత్తం ప్రాంతాన్ని ఎలా యుద్ధం అంచుకు నెట్టగలదు చూద్దాం. సరే, అసలిదంతా ఎక్కడ మొదలైంది? ఇంత హఠాత్తుగా పరిస్థితి ఎందుకు మారింది? అది తెలుసుకోవాలంటే మనం ఆ దాడి జరిగిన రోజుకి వెళ్ళాలి. ఇజ్రాయేలు చాలా ధైర్యంగా ఒక పని చేసింది. ఖతార్ రాజధాని దోహాలో హమాస్ లీడర్లు మీటింగ్ పెట్టుకున్నారన్న ఇన్ఫర్మేషన్తో వాళ్లు ఉన్న బిల్డింగ్నే టార్గెట్ చేసి కొట్టింది. చూడటానికి ఇదొక స్ట్రెయిట్ ఫార్వర్డ్ స్ట్రైక్ లాగే అనిపించినా ఇది సాధారణ మిలిటరీ ఆపరేషన్ అస్సలు కాదు. దీని వెనక రాబోయే పరిణామాలు చాలా పెద్దవి. ఇక ఊహించిందే జరిగింది. ఈ దాడిపై రెస్పాన్స్ చాలా అంటే చాలా తీవ్రంగా వచ్చింది. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, జరిగిన సంఘటన ఒకటే, కాని రెండు పక్షాలు చెప్తున్న కథలు మాత్రం పూర్తిగా వేరువేరుగా ఉన్నాయి. ఒకటి నార్త్ అయితే ఇంకొకటి సౌత్ అన్నట్టు. చూడండి, ఇజ్రాయెల్ ఏమంటోందంటే, మా టార్గెట్ హమాస్ లీడర్లు మాత్రమే, చాలా పక్కగా ప్లాన్ చేసి కొట్టాం, ఖతార్ సివిలియన్స్కి ఏమీ కాలేదు అని. కాని ఖతార్ వాదన పూర్తిగా డిఫరెంట్. ఇది మా దేశ సార్వభౌమత్వంపై దాడి, మా దేశాన్ని అవమానించడమే, అసలు హమాస్ లీడర్లు అక్కడ ఉన్నది కాల్పుల విరమణ చర్చల కోసం అంటోంది. చూసారా, ఈ ఒక్క పాయింట్, అంటే శాంతి చర్చల కోసం వచ్చారన్న పాయింట్ మొత్తం ఇష్యూని ఇంకా సంక్లిష్టంగా మార్చేసింది. ఖతార్ ఎంత సీరియస్గా ఉందో వాళ్ల స్టేట్మెంట్ చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళు దీన్ని అటాక్ అనో వయోలేషన్ అనో అనలేదు, స్ట్రేట్గా టెర్రరిస్ట్ అటాక్ అని పిలిచారు. ఆలోచించండి, ఉగ్రవాద దాడి, ఈ ఒక్క పదం చాలు మొత్తం అరబ్ ప్రపంచంలో ఒక రకమైన ప్రకంపనలు సృష్టించటానికి. ఇక ఆ ప్రకంపనలు ఖతార్తోనే ఆగిపోలేదు. దాని సరిహద్దులు దాటి మొత్తం అరబ్ ప్రపంచాన్ని తాకాయి. ఈ ఒక్క దాడి వాళ్ళందరినీ ఏకం చేసింది, అందరూ ఒకే గొంతుతో మాట్లాడేలా చేసింది. వెంటనే అరబ్ దేశాలన్నీ ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టాయి. అందరూ కలిసి ఇజ్రాయెల్ దాడిని ఖండించారు. ఇది కొత్తేమీ కాదు, చరిత్రలో ఎన్నోసార్లు ఓయిలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్నారు. కానీ ఈసారి ఒక తేడా ఉంది. అదేంటంటే, వాళ్లు కేవలం ఖండనలతో ఆగిపోవట్లేదు. మాటలు కాదు, చేతలు కావాలి అన్నట్టు ఇజ్రాయెల్పై ఎలాంటి నక్కరమైన చర్యలు తీసుకోవాలి అని సీరియస్గా చర్చిస్తున్నారు. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన మార్పు.
సో ఇప్పుడందరూ అనుకుంటున్నారు, బహుశా యుద్ధం వస్తుందేమో, ట్యాంకులు మిసైల్స్ మోతమోగుతుందేమో అని. కాని అసలు కథ వేరే ఉంది. తెర వెనుక ఒక డిఫరెంట్ వార్కి ప్లాన్ రెడీ అవుతోంది. ఇది సైనికులతో ట్యాంకులతో చేసే యుద్ధం కాదు. అయితే ఇప్పుడు అందరి మదిలో ఉన్న ప్రశ్న ఒకటే, ఇంత కోపం తర్వాత అరబ్ దేశాలు ఇజ్రాయెల్పై మిలిటరీ అటాక్ చేస్తాయా? నెక్స్ట్ స్టెప్ అదేనా? కాని అసలు విషయం అది కాదు. ఎందుకు చేయవు అంటే దానికి కొన్ని బలమైన కారణాలున్నాయి. ఒకటి, యుద్ధమంటే విపరీతమైన ఖర్చు. సంపన్న అరబ్ దేశాలకి ఈ ఆర్థిక నష్టం అస్సలు ఇష్టముండదు. రెండోది, నిజాయితీగా చెప్పాలంటే మిలిటరీ పరంగా ఇజ్రాయెల్ చాలా పవర్ఫుల్. వాళ్లతో డైరెక్ట్ వార్లో గెలవడం ఎంత కష్టమో ఆ దేశాలకి బాగా తెలుసు. అందుకే వాళ్ళు వేరే దారి వెతుక్కుంటున్నారు. ఆ దారే ఈ కొత్త వ్యూహం. రెండు స్టెప్స్ ఉన్నాయి ఇందులో. మొదటిది డిప్లొమాటిక్ ఐసోలేషన్. అంటే ఇజ్రాయెల్ రాయబారులను వాళ్ల దేశాల నుండి పంపించేయడం, వాళ్ల రాయబారులను ఇజ్రాయెల్ నుంచి వెనక్కి పిలిపించడం. ఇక రెండో స్టెప్ ఎకనామిక్ ప్రెషర్. ఇజ్రాయెల్తో ట్రేడ్ మొత్తం ఆపేయడం లేదా వాళ్ల వస్తువులపై భారీగా పన్నులు, ఆంక్షలు విధించడం. సింపుల్గా చెప్పాలంటే మిసైల్స్కి బదులు శాంక్షన్స్, సైనికులకు బదులు డిప్లొమాట్స్. ఇజ్రాయెల్ని యుద్ధంలో కాకుండా ప్రపంచంలో ఒంటరిని చేయడమే వాళ్ల ప్లాన్. ఇదొక సైలెంట్ వార్, కానీ చాలా పవర్ఫుల్. మరి యునైటెడ్ నేషన్స్ ఏం చేస్తోంది అనే ప్రశ్న రావచ్చు. నిజానికి అరబ్ దేశాలు యుఎన్కి అప్పీల్ చేశాయి. కాని వాళ్లకే తెలుసు దాని పవర్ చాలా లిమిటెడ్ అని. పుతిన్, నెతన్యాహు లాంటి లీడర్ల మీద అరెస్టు వారెంట్లిచ్చినా ఏమీ చేయలేకపోయింది యుఎన్. సో అలాంటి సంస్థ మీద ఆధారపడటం కంటే తమ సమస్యను తామే డీల్ చేసుకోవటం బెటర్ అని అరబ్ దేశాలు డిసైడ్ అయ్యాయి. సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఈ కొత్త రకం యుద్ధం, ఈ ఎకనామిక్ డిప్లొమాటిక్ వార్ అనేది ఇజ్రాయెల్ని ఎందుకు అంతగా టెన్షన్ పెడుతోంది? వాళ్ళ అసలు భయమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మిలిటరీ వార్ విషయానికొస్తే ఇజ్రాయెల్ ప్రిపరేషన్, ఎక్స్పీరియన్స్ చాలా ఎక్కువ. వాళ్ళు దశాబ్దాలుగా దానికే సిద్ధపడ్డారు. కానీ డిప్లొమాటిక్, ఎకనామిక్ ఐసోలేషన్ విషయానికొస్తే వాళ్ల ప్రిపరేషన్ చాలా అంటే చాలా తక్కువ. ఈ ఫీల్డ్లో వాళ్లకి పెద్దగా అనుభవం లేదు. ఇదే వాళ్లకి ఇప్పుడు ఎదురవుతున్న కొత్త సవాలు. సో ఫైనల్గా చెప్పాలంటే ఇజ్రాయెల్ నిజంగా భయపడేది ట్యాంకులకు, మిస్సైల్స్కి కాదు. వాళ్ళు భయపడేది వాణిజ్య ఆంక్షలకి, దౌత్యపరంగా ఒంటరి అయిపోతామేమో అన్న భయానికి. అరబ్ దేశాలు ఇజ్రాయెల్ యొక్క ఈ వీక్నెస్ని పట్టుకున్నాయి. సరిగ్గా అక్కడే దెబ్బ కొట్టడానికి రెడీ అవుతున్నాయి. అంటే ఒక దేశం క్షిపణులతో కాకుండా ఆంక్షలతో జరిగే యుద్ధంలో ఎలా గెలుస్తుంది? మనం చూస్తున్నది బహుశా మధ్యప్రాచ్యంలో ఒక కొత్త రకం యుద్ధానికి ఆరంభం కావచ్చు. దీని రూల్స్ వేరు, వెపన్స్ వేరు, ఫలితం కూడా ఎవరూ ఊహించనిదిగా ఉండొచ్చు. ఈ కొత్త రియాలిటీని ప్రపంచం ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.